శివాయ గు వేమ భక్తులకు విన్నపం కార్తీక పౌర్ణమి విషయంలో చాలామంది అపోహలు పడుతున్నారు అటువంటి అపోహలు ఏమీ అవసరం లేదు కార్తీక పౌర్ణమి రేపటి రోజున నిండుగా ఉంది రేపు శుక్రవారం నాడు రేపు ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల పన్నెండు నిమిషములకు పౌర్ణమి ప్రవేశించి ఎల్లుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఉంది కాబట్టి కార్తీక పౌర్ణమి పూర్తిగా రేపటి రోజునగానే భావించవలసి ఉంటుంది రెండు రోజులు రావటం సందిగ్ధావస్థలు పడి చాలామంది రేపా ఇల్లుండని చెప్పి ఆలోచిస్తున్నారు అటువంటివి ఏవి కూడా అవసరం లేదు రేపు తెల్లవారుజాము ఐదు గంటల దగ్గర నుంచి కార్తీక పౌర్ణమి ఒత్తులు శుభ్రంగా వెలిగించుకోవచ్చు కార్తీక స్నానము అభిషేకము ఒత్తులు వెలిగించుకోవడము రేపు ఉదయం చేసుకోవచ్చు రేపు సాయంత్రం చేసుకోవచ్చు నిండు పౌర్ణమి రేపు కాబట్టి భక్తులు గమనించి కార్తీక పౌర్ణమి దీపారాధన మహోత్సవం జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము అలాగే కృష్ణా జిల్లా నందిగామ శ్రీ సుఖశ్యామరాంబ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం అత్యంత ప్రాచీనమైనటువంటిది ఇటువంటి ప్రాచీనమైనటువంటి దేవస్థానంలో స్వామివారి స్వయంభూగా ఉన్నారు అమ్మవారు సుఖశ్యామరామ్మ వారు మూడు వందల సంవత్సరాల కింద ప్రతిష్టాపన చేయించి అమ్మవారు భక్తుల పాటు కల్ప వృక్షంలో విరాజిల్చున్నారు ఇక్కడ అమ్మవారిని పూజించిన వారికి సేవించిన వారికి అనేకమైనటువంటి రాజయోగాలు కలిగిన గతంలో కూడా కాబట్టి భక్తులు చక్కగా ఈ పవిత్ర పుణ్యక్షేత్రాన్ని కార్తీక పౌర్ణమైనటువంటి రేపటి రోజున జరుపుకుని దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకుని అమ్మవారిని దర్శించి ధరించవలసిందిగా కోరుతున్నాము అటువంటి కార్తీక పౌర్ణమి రోజు రేపు రాత్రికి స్వామివారికి జ్వాలాతోరణం అనేటువంటి ఒక మహోత్సవం జరుగుతుంది ఈ జ్వాలాతోరణం అనేది అజ్ఞానమైనటువంటి చీకటిని పారద్రోలి జ్ఞానం అనేటువంటి కాంతుల్ని వెదజల్లేటువంటి ప్రయత్నమే ఈ యొక్క జ్వాలాతోరణంగా ధర్మశాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఆ పవిత్ర జ్వాలాల నుంచి కింద నుంచి స్వామివారిని పల్లకీ మహోత్సవం మూడుసార్లుగా ప్రదక్షిణం గావించి స్వామివారి గ్రామోత్సవం చేస్తారు కాబట్టి భక్తులు యావన్మంది తప్పకుండా ఈ జ్వాలాతోరణ మహోత్సవాన్ని తిలకించి ధరించవలసిందిగా కోరుతున్నాము ఓం నమ శివాయ